हमारे यहाँ धोती चलती खाली।
ఇక్కడ
ये मंदिर है, सवेरे 4 बजे पूजा होती है।
ఇక్కడ మాతాజీ చెప్తున్నారు, ఉదయం 4 గంటలకి పూజ అనేది ఇక్కడ జరుగుతుంది నానా మహారాజ్ గారికి. ఇక్కడ శనివారం స్టార్ట్ చేసి శుక్రవారంకి శ్రీ గురు చరిత్ర కంప్లీట్ చేస్తారు. ఈ భక్తజనుల్లో ఎవరో ఒకరు ఆ సేవ తీసుకొని గత 32 సంవత్సరాల నుంచి కూడా ఆ శ్రీ గురు చరిత్ర పారాయణ, నిత్య పారాయణ అనేది జరుగుతుంది. ఎందుకంటే నానా మహారాజ్ గారు 1896లో పుట్టి 1993కి ఆయన దేహాంతరం చేశారు. ఆయన తర్వాత 1993 దేహాంతరం తర్వాత వీళ్ళు శ్రీ గురు చరిత్ర అనేది భక్తజనులు నిత్య పారాయణ చేస్తున్నారు. వీక్లీ కంటిన్యూస్గా ఒకరు, వాళ్ళ తర్వాత ఇంకొకరు అలాగా.
इधर इधर बैठते हैं लोग।
సో నానా మహారాజ్ గారు ఇక్కడ కూర్చునేవారు.
इधर बैठते हैं।
ఇది ఆయన కూర్చునే సీట్ ఇది. యాక్చువల్లీ మాతాజీ గారు ఆయన మనకి లోపలికి తీసుకెళ్ళి చూపిస్తున్నారు.
और ये दिया है ना, ये नंदा दीप है, ये कंटिन्यूस चलता रहता है।
సో మాతాజీ ఇప్పుడే చూపించారు, అక్కడున్న దీపం కనపడుతుంది కదా, ఆ దీపం వచ్చి నందదీపము. అది అఖండ దీపంగా వెలుగుతూనే ఉంది నానా మహారాజ్ గారి సమయం నుంచి కూడా. జై గురుదేవ దత్త, జై నానా మహారాజ్కి జై.
6:30 बजे प्रार्थना रहती है यहाँ पे हर रोज।
ఓకే. ఓకే మాతాజీ.
60-70 साल हो गए।
అలాగే ఇక్కడ నానా మహారాజ్ గారికి కొంచెం దూరంలో కేసర్ బాగ్ అనే ఏరియాలో అక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. ఒక భక్తుని కల్లో కనిపించి అక్కడ గుడి నిర్మించమని ఆదేశం ఇచ్చారు శ్రీ నానా మహారాజ్. అక్కడ నిర్మించడం జరిగింది. అంతకుముందు నానా మహారాజ్ గారు కూడా అక్కడికి వెళ్ళి ఆయన పూజ చేసేవారు. మహాదేవ్ పార్వతి మాత టెంపుల్ కూడా అక్కడే ఉంది. చాలా బాగుంటుంది కేసర్ బాగ్ ఇందోర్ ప్రదేశంలో. జై గురుదత్త, జై గురుదేవ్ దత్త. వీడియోలో కనిపిస్తున్నట్టు శ్రీ పరమ పూజ్య నానా మహారాజ్ తారనేకర్ గారు 40 సంవత్సరాలు నివసించిన ఇల్లు ఇది. ఇండోర్లోని న్యూ సియాగంజ్ అనే ఏరియాలో ఉంది. మీరు శ్రీ ఓలాలో కానీ ఎందులోనో ఎక్కడైనా శ్రీ నానా మహారాజ్ తారనేకర్ న్యూ సియాగంజ్ అని కొట్టగానే వస్తుంది. ఇది ఆయన 40 సంవత్సరాలు నివసించిన ఇల్లు. ఇది ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం 6:30కి ఇక్కడ భజన జరుగుతుంది. గత 60 సంవత్సరాలు 70 సంవత్సరాల నుంచి. ఇప్పుడు 4 గంటల నుంచి ఇక్కడ భక్తులు ఆల్రెడీ అసెంబుల్ అవుతున్నారు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనే మంత్రాన్ని జపిస్తున్నారు ఎంతోమంది భక్తులు.
సో నానా మహారాజ్ గారు నివసించిన పరమ పవిత్రమైన ప్రదేశం చాలా పాజిటివ్గా ఉంది. ఈసారి ఇండోర్ వచ్చినప్పుడు దర్శించండి. జై గురుదత్త, జై గురుదేవ్ దత్త. పరమ పూజ్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి ముఖ్య శిష్యుల్లో ఒకరైన శ్రీ నానా మహారాజ్ తార్నేకర్ గారు 40 సంవత్సరాలు నివసించిన ఇంటికి ఈరోజు రావడం జరిగింది. నానా మహారాజ్ గారు చిత్రపటం సరిగా షేడ్ వస్తుంది ఎండ వల్ల, సరిగా రాలేదు, క్షమించాలి. నానా మహారాజ్ గారి చిత్రపటం చూడండి, ఆయన కూర్చున్న సీటు. పరమ పూజ్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి వారి గురువు గారు శ్రీ నృసింహ సరస్వతి స్వామి, శ్రీ నానా మహారాజ్ తార్నేకర్ గారు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది ఆయన ఇంట్లోనే. ఇది వాళ్ళ హాలు. అలాగే వాసుదేవానంద సరస్వతి స్వామి వారి ముఖ్య శిష్యుల్లో గులోని మహారాజ్ గారు ఒకరు, కుందుర్తి నారేశ్వర్ శ్రీ రంగావధూత గారు. ఇక్కడ వారి పవిత్రమైన పాదుకలు కూడా ఉన్నాయి. ఇక్కడ పాదుకలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు, శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి విగ్రహాలు. ఇక్కడ ఆయన ఉన్న ప్లేస్ చూడొచ్చు. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ హాల్, చాలా పాజిటివ్ వైబ్రేషన్స్. అండ్ ముఖ్య మంత్రం దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనే మంత్రం కూడా ఉంది. వచ్చిన భక్తజనులకి ఇక్కడ జపమాలలు కూడా పెట్టారు వీళ్ళు. చాంటింగ్ బీట్స్ కూడా ఉన్నాయి జపం చేసుకోవడానికి. అలాగే రాజలక్ష్మి అమ్మగారు మనందరి చేత దత్తకోటి నామస్మరణ చేయిస్తున్నారు. 4 కోట్లకి ఇప్పుడు వస్తుంది, చేస్తున్నారు అందరూను. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనే మంత్రం కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ నానా మహారాజ్ గారి వంశస్థులు, వారి మనవలు, తర్వాత వంశస్థులు కూడా ఇదే ఇంట్లో ఉంటున్నారు ప్రస్తుతానికి. సాయంత్రం ఇక్కడ ఆరతి, భజన అన్నీ జరుగుతాయి. సో నానా మహారాజ్ గారు పుట్టింది తారణే గ్రామం, ఉజ్జయిని దగ్గర. తర్వాత ఇండోర్ ఆయన రావడం జరిగింది. 40 సంవత్సరాలు ఈ ఇంట్లోనే ఉన్నారు. ఆయన చేసిన లీలలు అత్యద్భుతం. సో చూడొచ్చు ఇక్కడ అందరూ ఈ వీడియోలో. నానా మహారాజ్ గారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. శ్రీ నానా జై గురుదేవ దత్త, జై శ్రీ నానా మహారాజ్ की జై, జై శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి మహారాజ్ की జై.
नहीं हुआ।
बोलिए మాతాజీ.
हाँ, यहाँ पर भी नाना महाराज के यहाँ 32 साल से कंटिन्यू इसके पारायण हो रहे गुरु चरित्र पर। शनिवार को चालू करते हैं, शुक्रवार को खत्म करते हैं, फिर शनिवार को चालू करते हैं, शुक्रवार, 7 दिन कोई ना कोई अलग अलग आके करते हैं। वो नंबर लगाने पड़ते हैं वहाँ पे।
ఓకే.
हाँ, क्या इस हफ्ते में हम बैठेंगे, उस हफ्ते में हम बैठेंगे।
ఓకే. సో మాతాజీ, ప్రభా మాతాజీ ఇప్పుడే చెప్పారు, శ్రీ గురు చరిత్ర శనివారం స్టార్ట్ చేసి శుక్రవారం ఫినిష్ చేస్తారు.
आपने ये देखा मंदिर नाना?
ఆ మందిరం కూడా చూపిస్తాను. ఇక్కడ
एक मिनट, मैं बता दिया आपको, अंदर तो नहीं जाना होगा।
ఎవరో ఒకరు ఎవరో ఒకరు
एक मिनट, एक मिनट, रुको रुको रुको, आ जाओ।
ఎవరో ఒకరు నానా మహారాజ్ గారి యొక్క పుణ్య స్మరణ ఈ 23కి ఉందంట. ఇప్పుడు చాలా మంది డివోటీస్ రావడం అనేది జరుగుతుందని కూడా ప్రభా మాతాజీ చెప్తున్నారు. జయ గురుదేవ దత్త.
नाना महाराज का जहाँ देह रखा है और फिर यहाँ लाने के बाद उनको रखा था, तो उनको फिर उनकी बॉडी उठाने के बाद वहाँ पे ओम आया था।
సో మాతాజీ ఇప్పుడే చెప్తున్నారు, నానా మహారాజ్ గారు దేహాంతరం చేసిన తర్వాత ఎక్కడైతే ఆ బాడీ పెట్టారో తర్వాత ఆ శరీరాన్ని తీసిన వెంటనే అక్కడ ఓం అనే ఒక పవిత్రమైన సింబల్ అక్కడ ఉంది. ఆ గుర్తుగానే అక్కడ వాళ్ళు ఓం అనేది పెట్టడం జరిగింది.
अभी उनकी पुण्य।